దొంగతనం జరిగిన 6 గంట‌ల్లోనే చోరీకి పాల్పడిన దొంగను బేగంపేట పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో పనిచేసిన సంస్థలో కన్నం వేసిన ఈ ప్రబుద్ధుడు 46 లక్షలు అపహరించుకు పారిపోయాడు. ఈ ఘటన ఛాలెంజింగ్గా తీసుకున్న బేగంపేట పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి నుంచి 46 లక్షలు స్వాధీనం చేసుకున్నట్టుగా డీసీపీ పెరుమాళ్ తెలిపారు.
మార్నింగ్ అవర్స్లో ఇక్కడ సన్ స్టీల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని పాటిగడ్డ ఏరియాలో ఉంది కంపెనీ, బేగంపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ కంపెనీ డైరెక్టర్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది that the previous night వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ప్రీవియస్గా ఒక అన్నోన్ ఒఫెండర్ వాళ్ళ కంపెనీ ప్రెమిసెస్లో ఎంటర్ అయ్యి ఒక 40 plus amount, 40 lakhs above amount దొంగతనం అయిందని కంప్లైంట్ ఇచ్చారు. సో అక్కడున్న సీసీటీవీస్ అండ్ వేరే లోకల్ ఇన్ఫర్మేషన్ అంతా వెరిఫై చేస్తే ఆ పర్సన్ ఫోటోగ్రాఫ్ అన్ని ఐడెంటిఫై అయినాయి. దాంతో తెలిసింది ఏంటంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఆ సేమ్ కంపెనీలో ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీ అండ్ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏదో వేరే ఇష్యూస్ మూలాన ఆయన కంపెనీ నుంచి తీసేశారు. సో ఆయనకి ఆ ins and out of the company ఎట్లా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా చేయాలా, then ఆ అమౌంట్ ఎక్కడ ఉంది, ఆ గోద్రేజ్ లాకర్ని బ్రేక్ ఓపెన్ చేసి తీసుకొని వెళ్ళాడు. సో ఆ లాకర్ ఎక్కడ ఉంది, ఇదంతా ఐడియా ఆ పర్సన్కి ముందు నుంచే ఉంది అక్యూస్డ్కి. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ కంపెనీకి బ్యాక్ సైడ్లో ఒకటి రూఫ్లో గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఎంటర్ తీసేసుకొని అక్కడ ఉన్న గ్లాస్ డోర్ని పగలగొట్టి he has entered and taken this amount. So CCTV footage వచ్చిన తర్వాత మా క్రైమ్ టీమ్స్ అన్ని మార్నింగ్ అరౌండ్ 9:30 10 o'clock మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. And within a span of 6 to 7 hours అక్యూజ్ని identify, location ఆయనది ఎక్కడ ఉంది ఐడెంటిఫై చేసుకుని ఆయన్ని పట్టుకుని.